Q9 న్యూస్కు స్వాగతం. ARMOOR పట్టణ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నవనాథ సిద్ధులగుట్ట కమిటీ ఆధ్వర్యంలో దాతా సహకారంతో నిర్మించ తలపెట్టిన గోశాల కొరకు భూమి పూజ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ARMOOR నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమం అనంతరం సిద్ధులగుట్ట కమిటీ వారు సిద్ధులగుట్ట పరిసర ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటును ARMOOR నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారితో ప్రారంభించడం జరిగింది. శివాలయం మరియు రామాలయంలో పూజలు నిర్వహించి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
గోవుల గురించి ఒక దాత పేరు విజయ్ ఏడా అకౌంటెంట్ గారు షెడ్ నిర్మాణం కోసం తన వంతు పూర్తి సహాయం చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క షెడ్డును కూడా మనము భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. అదే రకంగా కమిటీ సభ్యులు 32 కెమెరాలు ఫ్యూచర్లో ఇప్పుడు 14 కెమెరాలు ఆల్రెడీ పెట్టడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఎక్కడైతే అవసరం ఉందో ఆ ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పెట్టి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ యొక్క కార్యక్రమం కూడా తీసుకోవడం జరిగింది. కమిటీ సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భక్తులందరికీ కూడా ఒకటే విన్నపం, ఏదున్నా సరే ఎవరి దగ్గర రైతుల దగ్గర గడ్డి కానీ ఏమైనా ఉంటే కూడా ఇక్కడ ఆవులు ఉంటున్నాయి కనుక మీ యొక్క గడ్డి ఎక్స్ట్రా ఉంటే కూడా ఇక్కడ భక్తులకి మన కమిటీ సభ్యులకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అట్లనే పెద్ద మొత్తంలో భక్తులు వస్తారు కనుక ఏదన్నా దాతలు ఉన్నా సరే రానున్న రోజుల్లో మనం ఒక పెద్ద షెడ్ కూడా ఇక్కడ నిర్మించుకుంటున్నాం. అట్లనే ఇప్పటికే మనకి
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.